ఇంట్లో చిన్న సైజ్ కూరగాయల షాపే ఉంటుంది, కానీ పూట పూటకి ఏం కూర వండాలా అని ఒకటే టెన్షను. బెండకాయ వండుదామా అంటే దొండకాయ ఒప్పుకోదు, దొండకాయ వండుదామా అంటే బంగాళదుంప ఒప్పుకోదు. ఇవన్నీ ఒప్పుకుంటే వెజ్ వండడానికి నా మనసు ఒప్పుకోదు. ఈరోజు డిన్నర్ కోసం చింతకాయ పచ్చడి ప్రిపేర్ చేశాను. చింతకాయ పచ్చడి వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, అయినా మీకోసం ఒకసారి రఫ్గా చెప్పేస్తాను. పల్లీలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ వన్ బై వన్ మిక్సీ పట్టుకోవాలి. టైం ఉంటే రోట్లో కూడా నూరుకోవచ్చు. ఫస్ట్ ఫ్రై చేసిన పప్పులు, పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత రెండు స్పూన్ల ముడి చింతొక్కును కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నవ్య డేస్ ఈ ముడి చింతొక్కు షాపుల్లో కూడా అవైలబుల్గా ఉంది. ఇంకా తాలింపులు గీలింపులు ఏం అవసరం లేదు. వాటర్ వేసిన ఫోర్ ఫైవ్ డేస్ పాడవకుండా ఉంటుంది. లెస్ దెన్ వన్ స్పూన్ ఆయిల్తో రెడీ అవుతుంది. వేడివేడి అన్నంలో పచ్చడి నెయ్యి వేసుకొని తింటే అదుర్స్ అనే మాట కూడా చిన్నగా కనిపిస్తుంది.